నీవు నీ మనసులోని ఈ పరిమితులను విడిచిపెట్టు, నీలోని అపారమైన శక్తిని గుర్తించు. నీవు నీ స్వప్నాలను సాధించడానికి ఈ పరిమితులను దాటాలి. ఈ చిత్రంలోని అమ్మాయి మనలోని స్వేచ్ఛను సూచిస్తుంది. ఆమె ఆడుతున్నప్పటికీ ఆమెను నియంత్రించే తాడులు ఆమె స్వేచ్ఛను పరిమితం చేస్తున్నాయి. నీవు కూడా నీ జీవితంలో ఇలాంటి పరిమితులను ఎదుర్కొంటావు. కాని నీవు ఆ తాడులను తెంచుకోవాలి. నీవు నీలోని శక్తిని విశ్వసించు. నీవు చేయలేనిది ఏదీ లేదని గుర్తించు. నీవు నీ మనసులోని ఈ అడ్డంకులను తొలగిస్తే నీవు నీ జీవితంలో ఎటువంటి ఎత్తునైనా చేరుకోగలవు. నీవు స్వేచ్ఛగా ఎగరడానికి ఈ తాడులను విడిచిపెట్టు. ఈరోజు నీవు ఒక నిర్ణయం తీసుకో. నీవు నీ మనసులోని పరిమితులను విడిచిపెట్టి నీ లక్ష్యాల కోసం కష్టపడు. నీవు ఒకరోజు నీ స్వప్నాలను గుర్తుంచుకుని వాటికోసం ముందుకు అడుగు వేయి.